ఇండియాస్ ఫస్ట్ ఫిమేల్ సీరియల్ కిల్లర్ఎవరో మీకు తెలుసా? కర్ణాటకకు చెందిన కేడి కేంపమ్మ అలియాస్ సైనైడ్ మల్లిక. మొదట చిట్ ఫండ్స్ వ్యాపారం చేసేది. కానీ అందులో ఆమెకు నష్టాలు వచ్చాయి. దాంతో వీటి నుంచి బయటపడడానికి సులువైన మార్గాన్ని ఎంచుకుని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి హత్యలు చేయడం స్టార్ట్ చేసింది. ముఖ్యంగా కుటుంబ సమస్యలతో గుడికి వచ్చే లేడీస్ ని టార్గెట్ చేసి వారి సమస్యలను దూరం చేసే మంత్రాలు తనకు వచ్చని చెప్పేది. అవి ప్రయోగించాలంటే ఏకాంతంగా ఎవరూ లేని చోట మంచి బట్టలు, నగలు వేసుకుని పూజలు చేయాలని వారికి చెప్పి నమ్మించేది. అలా నమ్మి వచ్చిన వారికి సైనైడ్ కలిపిన ఆహారాన్ని, పానీయాన్ని ఇచ్చి వారి ఆభరణాలను దొంగలించి హత్య చేసేది. అలా వరుసగా హత్యలు చేస్తూ చేసిన ప్రతిసారి తన ఐడెంటిటీని మార్చుకుని తిరిగేది. ఫైనల్ గా రెండు వేల ఎనిమిదిలో దొంగలించిన బంగారాన్ని అమ్ముతుండగా కర్ణాటక పోలీసులు ఆమెను పట్టుకున్నారు. మొత్తం ఇరవై రెండు హత్యలు చేసినట్టు రూమర్స్ ఉన్న ప్రభుత్వ లెక్కల్లో ఆరు హత్యలు మాత్రమే గుర్తించబడ్డాయి.